Hi friends, welcome to Mani Sarees saress వచ్చేసేసి latest new model designer blouse కాంబినేషన్తో వస్తున్నాయండి పట్టు శారీస్ అనేది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ముందుకు వెనకలో ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే కనుక ఎల్లో కలర్కి గ్రీన్ బోర్డర్ అనేది రావటం జరుగుతుందండి. బ్లౌజ్ అయితే కనుక డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. చక్కగా లాంగ్ హ్యాండ్స్ అనేది పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్ అయితే కనుక. చూసారు కదా, లాంగ్ హ్యాండ్స్ పెట్టుకో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది పిస్తా గ్రీన్ షేడ్ అండి. ఈ విధంగా పళ్ళు బ్లూ కాంబినేషన్ రావడం జరిగిందండి. డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది రావడం జరిగింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో రావటం జరుగుతుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ ఏనండి. పిస్తా గ్రీన్కి పర్పుల్ బోర్డర్ అనేది రావటం జరుగుతుందండి. ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా, శారీ అయితే కనుక మీరు ప్రింటెడ్ అనుకుంటారేమో, ప్రింటెడ్ అయితే అస్సలు కాదండి. శారీ నేతలో వచ్చిన డిజైన్ అదైతే కనుక చాలా బాగుంది కలెక్షను. వీటి కాస్ట్ ఓన్లీ కూడాను వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching friends. In the next video please subscribe my channel.